కడుపు ఉబ్బరం సమస్య ఎల్లప్పుడూ గ్యాస్ లేదా ఆహార సమస్యల వల్ల మాత్రమే కాదు. కొన్నిసార్లు ఇది తీవ్రమైన వ్యాధికి సంకేతం కూడా కావచ్చు. కాబట్టి ఈ సమస్య పదే పదే వస్తుంటే నిర్లక్ష్యంగా ఉండకండి. సరైన సమయంలో డాక్టర్ గారిని సంప్రదించండి. చాలామంది తరచూ తిన్న తర్వాత లేదా కొన్ని సందర్భాల్లో అనుకోకుండా కడుపు ఉబ్బరం సమస్య ఎదుర్కొంటారు. ఇందుకు గ్యాస్ సమస్య కారణమని అనుకోవడం సహజం. అయితే తరచూ ఇదే సమస్య పదే పదే తిరగబెడుతూ ఉంటే ఖచ్చితంగా జాగ్రత్త పడాల్సిందే. ఎక్కువ తినకపోయినా కడుపు ఉబ్బినట్లుగా అనిపిస్తుంటే అది కొన్ని తీవ్రమైన వ్యాధులకు సంకేతం కావచ్చు. కొన్నిసార్లు అపానవాయువు శరీరంలో జరుగుతున్న అంతర్గత మార్పుల గురించి హెచ్చరిస్తుంది. వీటిని విస్మరిస్తే భవిష్యత్తులో హాని జరగవచ్చు. కాబట్టి ఈ లక్షణాలు ఉంటే వెంటనే చికిత్స చేయించుకోండి. కడుపు ఉబ్బరం అనేది చాలామందిని ఏదో ఒక సమయంలో ఇబ్బంది పెట్టే ఒక సాధారణ సమస్య. మనం తరచుగా దీన్ని గ్యాస్ లేదా చెడు ఆహారపు అలవాట్ల ఫలితంగా ఇలా జరుగుతుందని భావిస్తాము. భారీ ఆహారం తినకపోయినా ఈ సమస్య పదే పదే వస్తుంటే ఆలోచించాల్సిందే. ఇంటి నివారణలో ఉపశమనం కలిగించకపోయినా కొన్నిసార్లు కడుపు ఉబ్బినట్లు అనిపిస్తుంది. ఇది ఏదైనా తీవ్ర వ్యాధికి సంకేతం కూడా కావచ్చు. పెద్ద ప్రేగు వాపు కావచ్చు. దయచేసి మీరు ఏమైనా నూనె వస్తువులు తిన్నట్లయితే తప్పనిసరిగా ఒక స్పూన్ జీలకర్ర నోట్లో వేసుకొని కచ్చాపచ్చాగా నమిలి వెంటనే నీళ్లు తాగవచ్చు. లేదా మీకు ఓపిక ఉంటే రాత్రిపూట ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక చిటికెడు వాము, ఒక స్పూన్ మెంతులు రాత్రి నానబెట్టి ఉదయాన్నే తాగడం, లేదా వారానికి ఒకరోజు మీ పొట్ట శుభ్రపడే విధంగా ఏవైనా డీటాక్స్ ట్యాబ్లెట్స్ వేసుకోవడం, ఆయుర్వేద ట్యాబ్లెట్స్ వేసుకోవడం చేయండి. ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయొద్దు. మీ మీద ప్రేమ కురిపిస్తున్న తల్లి తండ్రులు లేదా కొడుకులు కూతుర్లను ఇబ్బంది పెట్టకండి. ఆరోగ్యం విషయంలో తస్మాత్ జాగ్రత్త. మనకు అతి భయంకరమైన వ్యాధులు వస్తున్నాయి. వాటికి కారణం మన ఆహారపు అలవాట్లు, ఉద్యోగంలో ఉన్న మానసిక ఒత్తిడి, శరీరానికి తగిన వ్యాయామం చేయకపోవడం, ధ్యానం, యోగాసనాలు వేయకపోవడం, అలా ఇలా అనేక కారణాలు ఉన్నాయి. ఈ వంట నూనెల విషయంలో చౌకగా దొరికే నూనెలు దయచేసి కొనవద్దు. మీకు అనేక విషయాలను నేను పదే పదే తెలియజేస్తున్నాను. ఇట్లు మీ ధనుష మహర్షి. దేశ విదేశాల్లో ఉన్నటువంటి నా అభిమానులు నా వీడియోలు చూసి లైక్ చేస్తున్నారు, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నా వీడియోలను షేర్ చేస్తున్నారు. అందరికీ ధన్యవాదములు.